హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి ఒకటో తారీఖుని ఐదు వేల ఐదు వందల కోట్లు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకసారి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఒకటో తేదీకి పది కోట్ల డబ్బులు అయితే ఏపీకి అయితే కావాల్సి అయితే ఉందండి. అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల ఎనిమిది నాలుగు వందల ఎనిమిది కోట్లు అవసరం పడతాయి. ఇక జీతాలు విశ్రాంత ఉద్యోగులకి ఐదు వేల ఐదు వందల కోట్లు కావాలి. సమీకరణ ప్రయత్నాల్లో అధికారులు అయితే ఉండటం జరుగుతుంది. ఉద్యోగులకు సంబంధించి ఈ బకాయిలు ఖచ్చితంగా ప్రభుత్వం హామీ ఇవ్వటం జరిగింది. అటు పెన్షన్దారులకి కూడా ఒకటో తేదీనే పెన్షన్లు అందించాలి. ఇటు ఉద్యోగ పెన్షన్లకి కూడా ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అందించడానికైతే ఈ విధంగా పదివేల కోట్ల రూపాయలు అయితే అవసరం కానున్నాయండి. దీనికి సంబంధించి ఇప్పటి నుంచి అధికారులు అయితే వేట అయితే మొదలుపెట్టినట్టు సమాచారం. ఖచ్చితంగా నిధులైతే సమకూరి ఒకటో రెండు ఒకటో తారీఖునే ఉద్యోగులకి పెన్షన్లు, జీతాలు, అటు పెన్షన్దారులకి పెన్షన్లు జమ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి చంద్రబాబు గారు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖునే జమ చేయాలని చెప్పి ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకి ఈసారి ఒకటో తారీఖున జూలై ఒకటో తారీఖున జూన్ నెల జీతాలు పెన్షన్లు ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే అవసరపడతాయి. అవన్నీ కూడా ఒకటో తేదీన అయితే విడుదల కాబోతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఉద్యోగులకైతే మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.